హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేనైతే అస్సలు బాగాలేనండి. జ్వరం, జలుబు, దగ్గు, తలనొప్పి వీటితో ఏగుతా ఉన్నాను. అంతేకాకుండా హాస్పిటల్కి వెళ్ళి 2 బాటిల్స్ ఎక్కించుకుంటే కానీ లేయలేని పరిస్థితికి వచ్చేసాను. అయితే బాగా వచ్చాడని మా తమ్ముడైతే ఎండ్రకాయలు తీసుకొచ్చాడండి. ఈ ఎండ్రకాయలు అయితే మా అమ్మ నీట్గా కడిగి ఉప్పు, పసుపు, నూనె వేసి బాగా అయితే ఉడకబెట్టేసింది. ఇవి మంచిదంట, జలుబు దగ్గు ఉన్న వాళ్ళకి తింటే. మిరియాల పౌడర్ వేసి చేస్తారండి, చాలా మంచి టేస్ట్ ఉంటుంది. సో ఇప్పుడైతే వెడల్పాటి పాత్రను స్టవ్ మీద పెట్టేసుకొని అందులో తగినంత నూనె వేసుకోవాలి. నూనె వేసుకొని చక్కా మొగ్గ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసుకోవాలండి. వేసుకొని దోరగా వేయించుకోవాలి. సో ఈలోగా మనము దీనికి కావాల్సిన గ్రేవీకి కావాల్సిన పేస్ట్ అయితే రెడీ చేసి పెట్టుకోవాలి. ఇందుకు కావాల్సినటువంటి ఐటమ్స్ ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే టమాటా, ఎర్రగడ్డ, కొబ్బరి, పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీరను కూడా మనం ఇందులో మిక్సీ పట్టుకోవాలి. సో ఇందులో కొద్దిగా గరం మసాలా పౌడర్ కూడా యాడ్ చేసుకొని మనం ఈ పేస్ట్ని మనం వేగుతున్న ఆనియన్స్లో కానీ వేసేసుకొని నీట్గా అడుగు మాడకుండా కలుపుకోవాలన్నమాట. సో ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు, మనకి ఆ మసాలా అనేది ఆయిల్లో వేగేంత వరకు మనం గరిటెతో తిప్పుతూ ఉండాలా. సో మనకి అడుగు అనేది మాడకూడదు. అడుగు మాడితే మనకి టేస్ట్ అనేది డిఫరెంట్గా వస్తుంది. సో చూసారు కదా, సో ఆయిల్ అంతా పైకి వచ్చేసి గ్రేవీ అంతా కిందకి వెళ్ళిపోయింది. సో దీని అర్థం ఏంటంటే బాగా రోస్ట్ అయితే అయిపోయింది గ్రేవీ. సో ఇప్పుడైతే కారం అయితే వేసేసుకోవాలి. సో కారం వేసుకొని గరం మసాలా పౌడర్ కూడా యాడ్ చేసేసుకోవాలి. నేనైతే స్టార్టింగ్లోనే గరం మసాలా పౌడర్ అనేది వేసేసుకున్నాను. సో ఇప్పుడు కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. సో పసుపు వేసుకొని తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. సో ఫస్ట్ మనము ఎండ్రకాయలు ఉడకబెట్టుకునేటప్పుడే అప్పుడే మనం కొద్దిగా సాల్ట్ వేసుకున్నాము. సో సాల్ట్ కాకుండా గ్రేవీలోకి కొంచెం సాల్ట్ అనేది కూడా యాడ్ చేసుకోవాలి. సో ఇదైతే జలుబు దగ్గు ఉన్న వాళ్ళకైతే చాలా బాగా పనిచేస్తుందన్నమాట. సో ఎప్పుడైతే ఉడకబెట్టుకున్న ఈ ఎండ్రకాయలు అయితే ఇందులో వేసేసుకున్నాను. వేసుకొని ఒకసారి ఒక 5 మినిట్స్ అలా కలుపుతూ ఉండాలి. సో ఇలా కలుపుతూ ఉంటే ఆ గ్రేవీ అంతా కూడా మనకి ఆ ఎండ్రకాయలకి పడుతుంది. సో అప్పుడు బాగా టేస్ట్ అనేది కూడా బాగుంటుంది అనమాట. సో వీటి కొంచెం కారం వేసుకుంటేనే మంచిగా ఉంటుంది. కారం తగ్గిస్తే మాత్రం రుచి అనిపించదు. అందుకు మిరియాల పౌడర్ అనేది వేస్తారు. సో ఫైనల్గా అయితే ఉడుకుతుంది. కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోవాలండి. సో ఇలా వాటర్ యాడ్ చేసుకొని ఇంకా కొంచెం సేపు ఆ మసాలాలో మనకి ఎండ్రకాయలు ఉడికేంత వరకు మళ్ళీ కాసేపు వాటర్ పోసుకొని ఉడకబెట్టుకోవాలి. సో చూసారు కదా ఎంత బాగా ఉడుకుతుందో. సో ఇది కానీ మనం రసంలాగా తాగితే కూడా మంచిగా రిలీఫ్ ఇస్తుంది జలుబు నుంచి, మంచి టేస్ట్ కూడా ఉంటుంది.
దాదాపు ఒక 15 మినిట్స్ బాగా ఉడకనివ్వాలి. సో గ్రేవీ అంతా దగ్గర పడేంత వరకు. సో ఇప్పుడైతే చూసారు కదా, గ్రేవీ అనేది కొద్దిగా దగ్గర పడింది. సో ఇలా చేసుకుంటే మనకి సంగటిలోకి బాగుంటుంది, అలాగే రైస్లో కూడా బాగుంటుంది. సో ఇవైతే తిన్నప్పుడు మనకి జలుబు ఉన్నా కూడా దగ్గున్నా కూడా మనకి చాలా రిలీఫ్ అనేది ఇస్తుంది అనమాట. సో మీరు గనక నచ్చినట్లయితే నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇదండి ఇవాల్టి వీడియో. సో మీరు కూడా ఆరోగ్యాలు జాగ్రత్త. నేనైతే చాలా సఫర్ అయినాను. సో